హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏం లేదండి, ఈరోజు పెళ్ళికి వెళ్ళాం కదా, అది పెళ్ళి అయిపోయిందనమాట. పెళ్ళి అయిపోయిన తర్వాత ఫస్ట్ వాళ్ళ ఇంటి దేవుడు వచ్చి నరసింహస్వామి, అక్కడికి వెళ్ళాలన్నమాట. గుడి దగ్గరికి అక్కడికి వెళ్తున్నామండి. ముందు ఆల్రెడీ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఫస్ట్ వేరే కారులో వెళ్ళిపోయి ఉన్నారు. ఇప్పుడు వెనక మేము వెళ్తున్నాం అనమాట. మా ఆయన ఏం బైక్లో వస్తున్నాడండి, అందుకే వీడియోలో కనిపించలేదు అనమాట. చూడండి, ఇదైతే నరసింహకొండ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ నుంచి బయలుదేరుతా ఉన్నాము లోపలికి, గుడి దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇదంతా కొండ అండి. చూడండి, లొకేషన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. మొత్తం ఇదే విధంగా ఉందన్నమాట. దూరంగా కనిపిస్తుంది కదా ఆ ఫ్యాన్లు, చాలా దూరం వరకు కనిపిస్తాయండి. మా ఇంటి దగ్గర దాకా కనిపిస్తాయి ఆ ఫ్యాన్లు. అక్కడ కరెంటుకి ఏమో పెట్టున్నట్టున్నారు, నాకైతే వాటి గురించి తెలియదు పెద్దగా. చూడండి, ఇదంతా అడవి మార్గం అన్నమాట. ఇది కొండ చాలా ఎత్తులోకి వచ్చేసాము. ఇప్పుడు మనం ఎత్తులో లేనట్టే అనిపిస్తుంది, కానీ నుంచి ఆ గుడి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఎంత ఎత్తులో ఉన్నానో కొండ అనమాట. ఇదంతా ఎక్కేస్తున్నాం అనమాట. దీంట్లో నుంచి గుడి దగ్గరికి అమ్మిడమ్మిడికి వెళ్ళిపోతూ ఉన్నాము. ఇలాగే వెళ్తూ ఉంటే నడిచే మార్గం కూడా ఉందంటండి ఇంకొకటి. అదైతే నేను చూడలేదు, ఫస్ట్ టైం నేను ఇది రావడం అయితే ఫస్ట్ టైం కాబట్టి నాకు పెద్దగా తెలియదు దీని గురించి. అందుకని చెప్పి నేరుగా కార్లు వెళ్ళిపోతున్నాయి అనమాట. గుడి దగ్గర దాకా వెళ్ళిపోతున్నాయి. గుడి దగ్గర దాకా వెళ్తే అక్కడ దిగేసి ఇంకో గుళ్ళోకి వెళ్ళిపోతున్నాము. నాకైతే పెద్దగా తెలియదు, ఎప్పుడు రాలేదు కదా, అందువల్ల ఇంకొక మార్గం ఉందంటండి. కింద నుంచి కొండంతా మెట్లు మార్గం ఉందంట, అదైతే తెలియదండి నాకు. అటు నుంచి కూడా రావచ్చంట. కొంతమంది మొక్కుకుంటారు కదా, వాళ్ళు వచ్చి ఆ మెట్లకు పూజ చేసుకుంటా వస్తారనమాట. వీళ్ళు పసుపు గుడ్డలతో కాబట్టి నేరుగా కారులో వచ్చేసారండి. చూడండి లొకేషన్ ఏ విధంగా ఉందో, బాగుందనమాట. చూడండి, నేనైతే ఫస్ట్ టైం కదా చూడడము, కొంచెం కొంచెం బిట్లు బిట్లుగా తీసాను అనమాట. పెద్దగా అయితే నేను తీయలేకపోయాను, కొంచెం కొంచెంగా తీసాను. చూడండి, నేను తీసిన వరకు చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు చూడండి ఎంత ఎత్తులో ఉన్నామో. ఇంకా పైకి వెళ్తామన్నమాట. గుడి ఇంకా పైన ఎత్తులో ఉంది అమ్మవారి గుడి, మధ్యలో ఉండి స్వామి గుడి ఉంది. అక్కడెక్కడో ఇంకో దగ్గర ఉన్నాయంటండి, స్వామివారు పడినప్పుడు రాయిని గీసుకుంటా వచ్చిందనమాట. ఆ గీత కూడా ఉందంట, అది కూడా నాకు తెలియదు, వేరే వాళ్ళు చెప్తే విన్నాను అనమాట. అది కూడా చూడాలి ఈసారి, నెక్స్ట్ టైం కానీ వస్తే అవన్నీ చూపిస్తాను అనమాట మీకు. చూడండి, ఇదంటే గుడి ఎంట్రన్స్ లోపలికి అనమాట. లోపల నుంచి ఇంకా గుడి పైన వచ్చి అమ్మవారి గుడి ఉందండి. నరసింహస్వామి దగ్గర నుంచి కొంచెం పైన అమ్మవారి గుడి ఉందన్నమాట. చూడండి, ఇదంతా ఎంట్రన్స్ మండపం, ఇదంతా మండపం అనమాట. గజస్వామం కూడా కొంచెం ముందున్నట్టుంది, లేకుంటే లోపల ఉందో నేను బాగా గమనించలేదన్నమాట.
లోపల ఉంటుంది
లోపల ఉన్నట్టుందండి. ఫస్ట్ ఎంట్రన్స్ కదా, గోపురం ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట.
గోపురం గోపురం గోపురం. ఫస్ట్ ఎంట్రన్స్లో పెళ్ళిళ్ళు చేసుకోదానికి.
కొంతమంది ఇదన్నమాట ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ గోపురము ఇవన్నీ ఉన్నాయి. లోపల ఇంకో మండపాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే స్వామివారి సన్నిధిలో పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా, అందుకోసం కూడా చిన్న మండపాలు ఉన్నాయన్నమాట. ఆ మండపాల్లో కూడా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ నామాలు కూడా పెడుతున్నారండి. అంటే డబ్బులు తీసుకుంటున్నారు, డబ్బులు తీసుకుని నామాలు కూడా పెడుతున్నారు. దాని ఎంట్రన్స్లో నేను చిన్న చిన్న బొమ్మలు, అంటే చేతికి కట్టుకుంటారు కదా తాళ్ళు, అవి చిన్న బొమ్మలు, అవి ప్రసాదాలు ఇటు సైడ్ ఉన్నాయన్నమాట. గజస్తంభం వచ్చి అదండి, వెనక వైపు ఉందన్నమాట. ఓ వద్దండి, అక్కడ కనిపిస్తూ ఉంది కదా మెట్లు మార్గం దగ్గర గజస్తంభం. ఇటు పక్క వచ్చి పెళ్ళిళ్ళు జరుగుతాయండి, హాల్ లాగా ఉందన్నమాట. ఇటు కొంచెం గజస్తంభం ఉంది కదా, దాని ఇటు ముందుకెళ్తే స్వామివారి గుడి, కొంచెం పైకి వెళ్తే వచ్చి ఇది పెళ్ళిళ్ళు చేసుకునే దానికి మండపాల్లాగా ఉన్నాయి. ఇప్పుడు మేము వెళ్ళేదైతే ఇదండి, ఇదైతే పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మేము ఇప్పుడు వెళ్తున్నాం కదా, అక్కడ కొన్ని పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ముహూర్తాలప్పుడు పెళ్ళిళ్ళు కూడా చేసుకోవచ్చు. అక్కడ బాగానే ఉందన్నమాట. కొంచెం కొంచెం అంటే ప్లేస్ అయితే ఎక్కువగానే ఉందిలేండి. ఇక్కడ నుంచి మేము అమ్మవారి గుడికి వెళ్ళాలంటే కొంచెం పైకి వెళ్ళాలన్నమాట. మేము స్వామివారి గుడి దాటేసి మండపాలు దాటేసి ఇంకా పైకి వెళ్ళామనుకో, అక్కడ అమ్మవారి గుడి ఉందన్నమాట. అమ్మవారి గుడి దగ్గర కూడా నేను లోపలికి వెళ్ళలేదు, బయట వరకే షూట్ చేశాను అనమాట. చూడండి, ఇక్కడ నుంచి నేరుగా మెట్లు ఉన్నాయి కదా, ఆ మెట్ల మార్గంలో పై దాకా వెళ్తే అమ్మవారి గుడి ఉందండి. అమ్మవారి గుడి దగ్గర చాలా మంది వెళ్ళి చూసి వస్తూ ఉన్నారు. నాకు నువ్వు సబ్స్క్రైబర్లు ఇద్దరు దగ్గరనమాట. వాళ్ళు హాయ్ చెప్పారండి, హాయ్ చెప్పారు, పాపం పలకరించారు. సబ్స్క్రైబ్ వద్దు ఈ అబ్బాయి, ఒక అబ్బాయి సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను అని చెప్పి చెప్పాడు. మళ్ళీ వచ్చి సబ్స్క్రైబ్ ఇంకో ఫోన్లో చేస్తానని చెప్పి వచ్చాడు పాపము. ఇలాగ వెళ్తూ ఉన్నాగా ఇద్దో ఈ మేడం కూడా పాపం సబ్స్క్రైబ్ చేసుకునిందండి నా ఛానల్ని, హాయ్ కూడా చెప్పింది. ఇట్లా కొంచెం కొంచెం తగలుతా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మనసుకి. చూడండి హాయ్ చెప్తుంది పాపము. చూడండి ఇక్కడైతే ఇక్కడి నుంచి అయితే లొకేషన్ సూపర్ అంటే సూపర్ ఉందండి. గుడి పైకి కానీ వెళ్ళినాక ఇంకా బాగా అనిపిస్తుంది అనమాట చూడటానికి. ఈ విధంగా నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం చూడడం, అంత బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. కొంచెం చల్లజామునైతే ఇంకా సూపర్గా ఉంది. మేము మిట్ట మధ్యాహ్నం వెళ్ళామండి, అందుకని మొత్తం కాలిపోతున్నాయి అనమాట అటు వెళ్దాం అనుకున్నా కూడా. అదిగాక గాలి కూడా బాగా సెగగాలి. ఇంకా చల్లజామున అయితే ఇంకా బాగుండేటట్టుందండి. ఇంకా చల్లజామున అయితే అటుపక్క చాలా ఉన్నాయంటండి, 7 కోనేరులో ఏందో ఉన్నాయంట. ఇంకొకటి వచ్చి స్వామివారి పాదం పడింది కదా కొండ మీద, అవి ఉన్నాయంట. ఇంకొకటి వచ్చి స్వామి అమ్మవారు ఏందో రేగి చెట్టుకి కాయలు కోస్తూ ఉంటుందంటండి. అప్పుడు స్వామివారు చూస్తాడంట ఆమెని, చూసి ప్రేమిస్తాడంట. అప్పుడు ఆమె కట్టుకున్న చీర కూడా బండకి మింద ఉందంటండి, అలాగే ఉందంట గుర్తు. అదైతే నేనైతే చూడలేదు, వాళ్ళు చెప్తే విన్నాను అనమాట. ఒకవేళ ఆ లొకేషన్ కూడా ఉందంటండి, ఒకసారి వెళ్ళి చూసి రావాలి. ఇంకొకసారి కలిసినప్పుడు తప్పకుండా అదంతా చూసుకొని రావాలనిపిస్తూ ఉందండి. ఇప్పుడైతే కుదరలేదు, ఎందుకంటే పెళ్ళి వాళ్ళతో వచ్చాం కదా, వాళ్ళదైతే దర్శనం అయిపోయిందనమాట. అయిపోయి వాళ్ళు కూర్చో ఉన్నారు. మేము ఊరికి గుడి చూసుకొని వద్దామని చెప్పి మేము వచ్చున్నాము. వీళ్ళైతే మీటింగ్ వేసారండి ఈడ. వీళ్ళు మీటింగ్ అయిపోయిన తర్వాత చుట్టూరు చూసుకొని ఆమె రావాలి. నేనైతే వెళ్ళిపోతున్నాను, వాళ్ళు మీటింగ్ చూసుకొని వస్తారులేండి నిదానంగా. చూడండి ఇక్కడి నుంచి కూడా బాగా కనిపిస్తున్నాయి కదా కొండలు, పక్కన ఎక్కడో ఇల్లులు కనిపిస్తున్నాయి అనమాట. ఇక్కడ చుట్టుపక్కల అయితే ఇల్లులు లేవు, కొంచెం దూరం వెళ్తే ఇల్లులు ఉన్నాయన్నమాట. కొండ కింద ఉన్నాయి, కొండపైన అయితే అన్నీ చెట్లేను. అది కాక స్వామివారికి సంబంధించినవి అన్నీ అక్కడక్కడ ఉన్నాయంట. మనకైతే తెలియదు కదా ఫస్ట్ టైం పోవడం వల్ల. అవి కానీ తెలుసుంటే నేను కూడా షూట్ చేద్దును అనమాట. అందులో వీళ్ళతోటి వచ్చాం కదా, అసలుకి కుదరదు కదా. చూడండి ఇక్కడ నుంచి రౌండ్ ఇది అమ్మవారి టెంపుల్ అనమాట. లోపల వెళ్తే అమ్మవారి టెంపుల్ ఉంది. నేను లోపలికి వెళ్ళలేదులేండి, చుట్టూరు చూసుకొని వచ్చేసాను. లోపల ఒకవేళ వీడియో తీయనిస్తారో లేదో కూడా తెలియదు కదా మనకి, అందుకని చెప్పి నేను లోపలికి వెళ్ళలేదు. చూడండి వీళ్ళందరూ పాపం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారండి చాలా వరకు. ఏ పిల్లలు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి చెప్పారండి. చూడండి వీళ్ళు కూడా ఆడుకుంటా ఉన్నారు. నేను చెప్పాను కదా అక్కడ ఎక్కడో కనిపిస్తున్నాయని ఫ్యాన్లు, అయ్యే ఫ్యాన్లు అండి ఇవి. వాటన్నిటికి కూడా వెళ్ళాలని కోరిక నాకు, అయినా వెళ్ళలేకపోయాను. ఈసారి మాత్రం తప్పకుండా వెళ్ళాలి, ఇదంతా చూడాలన్నమాట. కిందకి దిగి పైనుంచి బాగానే అనిపిస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళాలి ఒకసారైనా. ఈ చెట్టుకి అది ముడుపు కట్టుకుంటే ఏ కోరికలున్నా తీరుతాయంటండి. అందుకని చాలామంది పిల్లలు పుట్టినోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువగా ముడుపులు కట్టుకున్నారండి, పిల్లలు పుడతారని చెప్పి నమ్మకం అంట. అందుకని చెప్పి చూడండి గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట ముడుపులు. చూడండి చాలా ఎక్కువ కట్టున్నారు, నాకు కూడా తెలియదు, ఇక్కడికి వచ్చినాక వీళ్ళు చెప్తే విన్నాను అనమాట. చూడండి అదే పిల్లలు పుట్టినోళ్ళు మొక్కుకొని అట్లాగ ముడుపు కట్టుకుంటే పిల్లలు పుడతారు అని చెప్పి నమ్మకం అన్నమాట అమ్మవారి మీద. అందుకే ఇవంతా అమ్మవారికి సంబంధించినవి అనమాట. ఈ ముడుపులన్నీ అమ్మవారికి సంబంధించినవి, అమ్మవారి దగ్గరే ఉంది చెట్టు కూడా. అందుకని అందరూ ఏమన్నా అనుకునే వాళ్ళు అనుకొని ముడుపులు కట్టుకోవాలి. అక్కడ ఎవరో రాళ్ళ మీద రాసున్నారండి పేర్లు. ఇక్కడ నుంచి అయితే వ్యూ బాగుంది. ఈ పిల్లలు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి హాయ్ చెప్తున్నారండి.
ఇదంతా ఈ విధంగా జరుగుతూ ఉందన్నమాట. చూస్తూ ఉన్నాము, అంతా తిరిగి తిరిగి చూస్తూ ఉన్నాము. చూడండి వీళ్ళు దండం పెట్టుకొని పోతున్నారు ముడుపు కట్టుకొని. ఈయన మా ఆయన ఇప్పుడే వచ్చాడండి. వచ్చి ఇప్పుడు కళ్ళద్దాలు పెట్టాడు. ఇప్పుడు దాకా బిజీగా ఉన్నాడు అనమాట పెళ్ళి వాళ్ళతోటి. ఇప్పుడే మా కాడికి వచ్చాడనమాట. చూడండి ఇక్కడ పిల్లకాయలతోటి మాట్లాడుతూ ఉన్నాడు, వాళ్ళు హాయ్ చెప్తున్నారు అనమాట. ఇక్కడ 4 ఫోటోలు తీసుకున్నారు వాళ్ళు. వాళ్ళు తీసుకుంటా ఉన్నారు, నేను వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. ఈ విధంగా ఉంది ఇక్కడైతే, బాగుందనమాట. ఇక్కడ నుంచి ఇంకా కిందకి వెళ్ళినాక పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని కూడా చూపిస్తాను ఒకసారి. ఇంకా బయలుదేరిపోతున్నామండి. ఇంకా కిందకైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా కిందకి స్టార్ట్ అయిన తర్వాత చూపిస్తాను పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని కూడా. ఇప్పుడు అంతా ఎట్లా వచ్చామో అదే విధంగా ఇంకా దిగేస్తున్నాం కొండ. లొకేషన్ అయితే బాగుంది. అవి కానీ చూసుంటే బాగుండు అనిపించింది నాకైతే వీళ్ళు చెప్పిన తర్వాత. అవి అయితే మనం ఇప్పుడు చూడలేకపోయాము. ఈసారి మాత్రం తప్పకుండా చూపిస్తాలేండి మీకు కూడా. ఈ అమ్మాయి చూడండి మా ఛానల్ పేరు అడుగుతూ ఉందన్నమాట, సబ్స్క్రైబ్ చేసుకుందంట. ఇలాగా ఒక నలుగురు ఐదుగురు సబ్స్క్రైబర్లు వచ్చారనమాట నాకు ఇక్కడ నుంచి ఇక్కడేను. చూడండి ఇంకైతే ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాను. ఇదే విధంగా కిందకి దిగేస్తున్నాం అనమాట. కిందకి వెళ్ళిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పాపం దర్శనం చేసుకొని వచ్చేసి ఉంటారు, కూర్చో ఉంటారు అనమాట. వాళ్ళ దగ్గరకు పోయి చూపించి వాళ్ళ చేత కూడా హాయ్ చెప్పిస్తానని. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇలాగే ఇందాక ఎలా వచ్చామో అలాగే మొత్తం దిగేసేస్తున్నాము. దిగేసిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చూద్దాం. నేను చెప్పాను కదా పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు జరిగేది ఇక్కడేనమాట. గుళ్ళల్లో చేసుకోవాలని కొంతమందికి మొక్కుబళ్ళు ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ జరిగిపోతాయి అన్నమాట. ఆల్రెడీ ఒక పెళ్ళి కూడా జరిగిందండి, ఇందాక నేను చూశాను అనమాట. ఈ పాప అండి నా వీడియోలో చూస్తూ ఉందా పాప. ఇంత దానిలో నేను మాత్రం ఒక్క దగ్గర కూడా కనిపించనండి, ఎందుకంటే ఇది వీడియో తీసేది నేనే కదా, నన్ను తీసేవాళ్ళు ఎవరు లేరు. అందుకని వాళ్ళని నేను తీసుకుంటా, నేను వెనక వస్తూ ఉన్నాను అనమాట.
ఇక్కడ ప్రసాదం పులిహోర బాగుంటుందని మా ఆయన చెప్పాడండి. అందుకని పులిహోర తీసుకుందామని వెళ్తే ఆడ అయిపోయినాయి అంట, లేవు, పులిహోర అయిపోయింది అని చెప్పారు. ఇంకా లేనప్పుడు ఏం చేద్దాం, గమ్ముగా వచ్చేసాము. టెంకాయలు అవి అయితే ఉన్నాయి, పులిహోర ప్రసాదం వరకు అయిపోయిందంట. లడ్డు పులిహోర అనుకుంటా ఉండేది, రెండు రెండు అయిపోయినాయి అంట. అందుకని అయిపోయాయి కదా, మధ్యాహ్నం అయిపోయిందిలేండి మేము పోయే లోపల అయిపోయినాయి. ఇంకా ఎందుకని చెప్పి తిరిగి వచ్చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా బయటకు వెళ్ళిపోతున్నాము, గుడి లోపల నుంచి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసాం కదా, అక్కడ పెళ్ళి వాళ్ళు ఉంటారండి, కూర్చొని ఉన్నారు, వాళ్ళని చూపిస్తూ ఉండండి. చెప్పులు కూడా వేసుకొని ఒకేసారి బయటకు వచ్చేస్తాం. ఇందాక బయట వదిలేసి వచ్చాం కదా చెప్పులు, అవి కూడా వేసుకొని బయలుదేరదామని చెప్పి వేసుకొని బయలుదేరటానికి అనమాట. అంతలోపల వాళ్ళు కూర్చో ఉన్నారు. వాళ్ళు కూర్చో ఉండే లోపల నేను కూడా ఒక 10 నిమిషాలు వీడియో తీసాను, మాట్లాడుకుంటా ఉన్నారనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత థమ్స్అప్ కూడా తాగామన్నమాట. ఒక పెద్దది తీసుకొని, చిన్నవి లేవు అందుకని ఒక బాటిల్ తీసుకొని గ్లాసులు తీసుకొని వచ్చాడు. ఇంకా అవి పాపం అలిసిపోయి ఉంటారని చెప్పి వాళ్ళకి కూడా ఇచ్చేసి అందరం తాగేసాం కలిసి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు హాయ్ చెప్పమని అడుగుతా ఉన్నాడు మా ఆయన. హాయ్ చెప్తున్నాడు పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరి చేత హాయ్ చెప్పించాడనమాట. వీళ్ళు మొక్కుబడేను, అందుకే ఇక్కడ దగ్గర వచ్చిందనమాట ఈ గుడికి. అమ్మాయి పాపం సిగ్గుపడుతుంది హాయ్ చెప్పమంటే, అంటే ఫస్ట్ టైం కదా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదా, ఇబ్బంది ఫీల్ అవుతున్నట్టుంది పాపం. వీళ్ళందరూ అమ్మాయి తరపు వాళ్ళండి చుట్టాలు. ఇటు వెనక సైడ్ ఉండేవాళ్ళు మాత్రం అబ్బాయి తరపు అనమాట. వీళ్ళ మధ్యలో మిడిల్లో ఉన్న ఆమె వాళ్ళ అమ్మగారు, ఇంకా ముగ్గురు వచ్చి వాళ్ళ చుట్టాలు లాగుంది. నాకు పెద్దగా తెలియదు అనమాట, వాళ్ళు ఎవరో కదా తెలియదు. ఇటువైపు ఉండే వాళ్ళందరూ అబ్బాయి తరపున అనమాట. ఇలాగ ఒక 10 నిమిషాలు కూర్చొని కొంత రిలాక్స్ అయిపోయి కూల్ డ్రింక్ గిల్ డ్రింక్ తెచ్చుకొని తాగేసి ఇంకా వాళ్ళైతే వేరే కార్లో బయలుదేరేశారు. మేము కూడా వేరే కార్లో బయలుదేరేసేసాం అనమాట. ఇంకా వెళ్ళిపోతున్నాం కదా, వెళ్ళిపోయే వీడియో అనమాట ఇది. ఎంట్రన్స్ నుంచి బయటకు వస్తున్నాం కదా, బయటకు వచ్చినప్పుడు వ్యూ ఎలా ఉందో ఇదండి ఈ వీడియో. ఇది నరసింహకొండ టెంపుల్ అనమాట. అంతే. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి.
ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఈ మూడు మాత్రం మర్చిపోకోకండి. మా వీడియోని కొంచెం ఆదరించండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి అందరికీ. వీడియో చూసిన వాళ్ళందరికీ బాయ్. ఇందాక ఎలా వచ్చామో అదే విధంగా బయటికి వెళ్ళిపోతున్నాం. అదే మార్గం, ఇంకొక మార్గం కూడా కాదు. తిరుపతికి అయితే రెండు ఉంటాయి అనమాట. ఎక్కేటప్పుడు ఒకటి, వెళ్ళేటప్పుడు ఒకటి. ఇక్కడైతే ఒకే మార్గం అనమాట. వచ్చేది అదే రోడ్డు, వెళ్ళేది కూడా అదే రోడ్డు. ఓకేనండి, బాయ్ బాయ్.